మరి ఈరోజు మరి మాకూర్పాలెం తహసీల్దార్ వారిని కలిసి కొన్ని అంశాలపైన గ్రామస్తాల్లో నిర్వహించి వాటికి పరిష్కారం మార్గం చూపండి అని చెప్పి ఇవాళ ఒక వినతపత్రం మా పార్టీ అధిష్టాన ఆర్వ్య పాత్ర ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది అవి ఏంటంటే ముందుగా ఏ అయితే సాగుదారులు ఏడు వందల ముప్పై ఏడులో ఉన్నాయో ఆ సాగుదారులు వాళ్ళకి లిస్ట్ గ్రామస్తాను నిర్వహించి వాటి అబ్దారులు ఏమి ఆమోదం పొందాలని అలాగే తామరం రెవెన్యూ భూములో రెవెన్యూ ల్యాండ్ ఉన్న డెబ్బై మూడులో ఐదు ఐదు ఎకరాలు అని వినిపించుకు ఒక కొంతమంది నాయకుల చేతిలో ఉంది దానిపైన కూడా గ్రామసభ నిర్వహించి ప్రభుత్వం పేదలకి హిందుస్థానాలు ఇవ్వాలని అలాగే భీమన్పరం నూట ముప్పై రెండు సార్ నెంబర్లో రెండు దాన్ని కూడా గ్రామ సభ నిర్వహించాలని ఆ నెంబర్ అలాగే మెడికల్ కాలేజీలో పీవేటివ్ భూములపై అంటే భూమి ఎవరితో పూర్వం పట్టడం తర కొనుక్కున్న భూములపై లాస్ట్ ఎక్స్ఎమ్ఎల్ఏ గారు ఉన్నప్పుడే దానిపైన పంచాయతీలై జరిపించి నిర్వేశించి చేశారు దానిపైన కూడా గ్రామసభ నిర్వహించి న్యాయం చేయాలని చెప్పి తహసీల్దార్ వారికి ఒక విన్నత పాత్ర ఇవ్వడం జరిగింది ఇవి మా ఈరోజు తెలుగుదేశం పార్టీ పార్టీ అధ్యక్ష ఆధ్వర్యంలో జరిగింది ఇందాక ఉదయం మీడియాలో చూసాం ఎమ్మెల్యే గారు మాకాపాలెం తహసీల్దార్ గారితో ఒక విన్నత పాత్ర వచ్చి కొన్ని ఆరోపణలు సూచనలు కూడా చేయడం కూడా జరిగింది నేను ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే గారిని షూట్ గారిని నేను ఒకటే అడగలుస్తున్నాను ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి మా నాయకులు అయ్యన్ పాత్రి గారు ఎంతో కృషి చేస్తారు అందులో భాగంగానే సిట్టిపాలెం కాఫీ ప్రాసెసింగ్ యూనిట్ వచ్చింది ఏదైతే ఆంధ్రకు ఆధ్వంలో ఉన్న రెండు వందల తొంభై ఐదు రకాల ఏపీఎస్ ల్యాండ్స్ మళ్ళీ ఏపీఎస్ఎలు తీసుకోడు ఎప్పటి నుంచో రెండు వందల ముప్పై ఏడులో ఉన్న సాగుదారులని సాగుదారులకి గుర్తించి ఇప్పటివరకు ఏ రెవెన్యూ వాళ్ళు కూడా గుర్తించలేదు గుర్తించి సాగుదారులు గుర్తించిన గుర్తించిన తర్వాత వాళ్ళతో నిర్వహించి ఇక్కడ ఏ ఇండస్ట్రీ తేవాలా వాళ్ళకి ఏ రకమైన డబ్బులు ఇవ్వాలనేది భవిష్యత్తులో జరుగుతుంది గ్రామ సభలో నిర్వహించిన తర్వాత వాళ్ళని గుర్తించడం అంతేకాకుండా చిరకాయ కోరిక అయినా ఏడు వందల ముప్పై ఏడు రోడ్లు ఎలమంచుల వరకు వేయడం ఇది ఒక పెద్ద మాకారపాలెం మండలానికి ఒక అసెట్ ఒక ఆర్థిక రాజధాని అవ్వాలని చెప్పి మా నాయకుడు పనిచేస్తాం కానీ ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యులకి ఇక్కడ ప్రాంత అభివృద్ధి చెందకూడదని ఉద్దేశంతో ఒక అక్కసుతో నేను చేయలేని పనులన్నీ కూడా ఇక్కడ శేఖర్ అయ్యన్నపాత్రి గారు ఆధ్వర్యంలో చెరవేగంగా జరుగుతున్నాయని ఒక అక్కసుతో ఏదైతే ఏడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్ రోడ్ ఏది చేస్తున్నావా ఈ రోడ్డు ఏడు వందల ముప్పై ఏడు రెవెన్యూ భూము కాదు ఫారెస్ట్ భూము ఫారెస్ట్ భూములో రోడ్డు అట్టేస్తారని చెప్పి తేల్తాడు అని చెప్పి నువ్వు స్వయాన్ని అట్టడానికి పోయావు మళ్ళీ ఇప్పుడు వచ్చి మరి ఏదైతే ఏడు వందల ముప్పై ఏడు భూముల్లో వంద కోట్ల వరకు తెలుగుదేశం నాయకులు ఇద్దరు ముగ్గురు నాయకులతో పెద్దల ఒక అధికారులతో కలిపి వంద కోట్లు స్కామ్ చేయాలనే జరుగు చెప్పి అనుకుంటున్నావు ప్రభుత్వం నువ్వు ఉత్తు మెడికల్ కాలేజీని చూపించి ఏదో పునాది లెవెల్లో ఏదో చూపిస్తే అది పూర్తి స్థాయిలో పీపీపి విధానంలో మేము పూర్తి చేయాలనుకుంటే ఇదేదో మెడికల్ కాలేజీ నేను కట్టని కట్టిందేమో తెలుగుదేశం వాళ్ళు అడ్డుకుంటున్నారు పాతలు జరగకుండా ఏదో అడ్డుతున్నారని చెప్పి ఒక అబద్ధాల ప్రసారం ఒక అసత్య మాటలు ఇలాగా మాయమాటలి మాకవరిపాలెం మండలంలో కార్యక్రమాలు చేపట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్పదలుచుకున్నావు నీకు నిన్ను పెట్ల ఉమాశంకర్ గణేష్ అనేదానికంటే అబద్ధాల గణేష్ అంటే బాగుంటుందని అనుకుంటున్నాను నువ్వు చెప్పిన దాంట్లో ఏ ఒకటి నిజముందా ఇక్కడ ఇంకా సర్వే పూర్తి అయింది ఇంకా గ్రామం కండక్ట్ చేయలేదు ఏదైతే ఇంకా డబ్బులు ఇవ్వలేదు వంద కోట్ల స్కామ్ ఎట్ట జరుగుతుంది వంద కోట్ల స్కామ్ అప్పుడు జరిగిందో లేదు కానీ నీ టైంలో జరిగింది ఎందుకు చెప్తున్నానంటే ఇది డెబ్బై మూడు ఐదు తామరం రెవెన్యూ గ్రామంలో ఉన్న ఐదు ఎకరాల ఎనభై మూడు సెంకు భూమి ఇది ప్రభుత్వ తాలూకు భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కోర్టు వేయించి మీ నాయకుల ద్వారా ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు ఆ రైతు దగ్గర నుంచి తీసుకొని ఆ భూమిని వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది వాస్తవం కాదా మీ అందరూ ఎలక్షన్ మూల్లో ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండో నెల అనుకుంటాను ప్రతిరోజు నీ కారు నీ డ్రైవరు ఆ బంకు దగ్గర రాయ బంకు దగ్గర ఆ దాబా దగ్గర ఎందుకు ఉండేది దానికి ఆన్సర్ చెప్పినవు ముందు నువ్వు ఆ రైతు దగ్గర ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు మీ కార్యకర్తల ద్వారా తీసుకోవడం నిజం కాదా మరి ఆ పక్కన ఉన్న భీమాపాలెం నూట ముప్పై రెండులో రెండో సర్వే నెంబరు మీ నాయకుడి పైన ఐదు ఎకరాలు ఎట్టా ఆన్లైన్ చేయించావు నీ టైంలోను అది అసలు ఎవరిది ఎవరిపైన ఆన్లైన్ జరిగింది అంటే ఇవన్నీ నీ టైంలో జరిగినట్టు నీ టైంలో జరుగుతాయి కాబట్టి అనే భ్రమతో ఒక లాండ్ ఆర్డర్ శాంతి భద్రతలో విఘాదం కలిగించే వ్యక్తిగా ఇక్కడ నువ్వు ప్రవర్తిస్తున్నావు ఇది మాకవరపాలెం మండల ప్రధానికానికి మంచిది కాదు మేము ఈ శాంతి భద్రతను విగాదం కలిగించకూడదని చెప్పి ఎంఆర్ఐ పత్రం కూడా అదొక పాయింట్ కూడా తీయడం కూడా జరిగింది మరొక క్లుప్తంగా అడుగుతున్నాను నీకు ఐడియా ఉందో లేదో కానీ రీసర్వే అనేది మీ గవర్నమెంట్లోనే మొదలైంది కాకపోతే అది సరిగా సక్రమంగా జరగలేదు దాన్ని మాడిఫై చేసి మరింత పగడబందీగా మరింత ట్రాన్స్ఫరెన్స్గా చెయ్యాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది ముందు ఏడు వందల ముప్పై ఏడు ఒక మ్యాప్ ఉండదో ముందు డ్రోన్ ఎగరేసారు డ్రోన్ ఎగరేషన్ మ్యాప్ ఇది డ్రోన్ ఎగరేసిన తర్వాత ఇది మొత్తం సెవెన్ థర్టీ సెవెన్ ఇది మొత్తం ఇది మొత్తం ఉండదేటి జీడి మామిడి తోటలో ఈ పైన అంతా ఉండిది మనం ఏదైతే ఖాళీగా ఉన్న భూమి చెట్లు చదవంతో తొప్పులతో ఉన్న భూమి ఇప్పుడు ఏదైతే ఏడు వందల ముప్పై ఏడు నాలుగు వందల ఆరు ఎకరాలు చేశారో ప్రతి ఒక్కరైతికి కూడా ఒక ఎల్పిఎం నెంబర్ క్రియేట్ చేశారు ఎల్పిఎం నెంబర్ క్రియేట్ చేసి ఆ రై ఆ భూమిలో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు ఎంతమంది సోగులు ఉన్నారు ఎల్పిఎం నెంబర్ ఆ విస్తీర్ణం కూడా నమోదు చేయడం జరిగింది వాళ్ళకి అక్కడ జియో ట్యాక్ ఫోటో కూడా తీయడం జరిగింది ఆ నెంబర్లో అలాగా సేఫ్ ఫైల్ ఒకటి చేసింది మన అప్ప చెప్పిన ఫైల్లో నాలుగు వందల ఆరు ఎకరాలే కనిపిస్తాయి ఖచ్చితంగా దానికి సంబంధించి ఉంటుంది ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది దాని ప్రకారంగా రోవర్ ప్రకారం తీసిన ప్రకారంగా ఈ నువ్వు నచ్చిన ఎల్పిఎం నెంబర్కి పోదాంరా మేము కోరుతున్నాం నిన్ను నువ్వు ఏదైతే ఆరోపణలు మా దగ్గర ఉన్నాయి అనుబాంబులు ఉన్నాయి ఈ ఫిరంగలు ఉన్నాయి అది వదులుతా ఇది వదుతున్నావు నువ్వురా ఏది ఎక్కడైతే ఆరోపణలు ఉన్నాయో ఆ భూమిలోకి పోదాం ఆ భూమిలో రైతు అవునకి పోదాం నిర్ధారిద్దాం నిర్ధారించి న్యాయవాదుడికి చేద్దాం దానికి ఏమేమి కాదంటలేదు కదా దాని మీద కూడా గ్రామ సభ కండక్ట్ చేసి లిస్ట్ ఇనాగ్రేషన్ చేసి ఆ లిస్టులో అవకతవకలు ఉంటే తీసివేసి ఎవరైతే తాగులు ఉన్నారో రైతులకి ఏమని చెప్పి మేము కూడా కోరుతున్నాం ఇంకా అది ఇంకా పూర్తి అవ్వలేదు ఇంకా పూర్తి అవ్వలేదు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు ఇంకా అది ఏమి జరగకపోతే వంద కోట్లు స్కామ్ జరిగిందని నువ్వేలా చెప్తావు నువ్వేటా చెప్తావు అంటే ఈ మండలంలో ఉన్న అభివృద్ధికి నిరోధక శక్తివి ఈ మండలంలో అభివృద్ధి జరగకూడదని అని చెప్పి కోరుకున్న వ్యక్తులు మొదటి వర్క్లో ఉన్నావు ఇది మంచి పద్ధతి కాదండి ఆల్రెడీగా ప్రజలు నీకు ఒకసారి శాసనసభ్యుడికి అవకాశం ఇచ్చారు నువ్వు వైదేళ్ళే నీకు చేత కదని చెప్పి నువ్వు చేయలేక అని చెప్పి ప్రజలు నేను పక్కన పెట్టాను పక్కన పెట్టినప్పుడు మళ్ళీ ప్రజల మనసులు ఎలా నగ్గాలో ఎలా గెలుచుకోవాలో ప్రయత్నం చేయి అంతేగాని ఈ మండలంలో శాంతి భద్రత విఘాదం కలిగించాలని కానీ లేనిపోయిన అపోహలు సృష్టించాలని కానీ చూస్తే ప్రజలు ఎవరు కూడా ఊరుకోరని చెప్పి విషయాన్ని మాజీ ఎమ్మెల్యే గణేష్ గారికి తెలియపరుస్తున్నాం ఎందుకంటే మన సర్వే అనేది చాలా ఈ ఫైల్ అనేది ఈ వేళ మూసేసి రేపు ఆగిపోయేది ఏం కాదు ఇది నిరంతరం ఎప్పుడు ఏ సంవత్సరం కావాల్సిన ఎప్పుడు ఎవరైనా జరిగి ఎవరు ఆన్లైన్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఉంటుంది ఇవాళ మా ఎమ్మర్ఏ గారిని కూడా కోరిది రెండు మూడు రోజుల్లో గ్రామసభ కండక్ట్ చేయండి ఏ అయితే ఎల్పీఎం నెంబర్లో డౌట్ ఉన్నాయో ఒకే మాజీ ఎమ్మెల్యే కానీ అడిగాడే కాదు భయపడి కాదు బీజేపీ వాళ్ళు రాంబాబు అడిగాడేనే కాదు ఏ ఒక్క ప్రజలు అడిగినా ఏ ఒక్క సామాన్య వ్యక్తి అడిగినా పదే గ్రామసభలో పెట్టి గ్రామసభ ఆమోదం అవ్వకముందు ఏదైనా ఒక దానికి సంబంధించిన పేర్లు ఇస్తే పోయి ఎంక్వైరీ చేసి యజమాని లబ్ధిదారులకు సాగు చేయాలని చెప్పి మా ఆరోగ్య మంత్రి అని చెప్పినట్టు కూడా మేము దానికి సిద్ధంగా ఉన్నాం మేము ఒకటే గణేష్ గని కోరుతున్నాం అయ్యా ఈ టైంలో ఏం జరగలేదు ఈ టైం ఈ మండలానికి నువ్వు చేసిన మోసం అంతా ఎంత కాదు ఏ ఊరు పోయినా నువ్వు డెవలప్ చేయలేదు ఏ ఊరు పోయినా రోడ్డు వేయలేదు ఏ ఊరు ఏ ఒక పని చేయలేదు కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ఈ ఒక్క సంవత్సరంలో కట్టారు ఇండస్ట్రీ పరంగా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తారు ఈ చేతనైతే సహకరించు లేకపోతే నోరు మూసుకొని వాళ్ళకో అంతేగాని లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఏంటిది నాకు అర్థం కావట్లేదు ఒక ఇలాంటి చేతనో నాకు ఏ అర్థం కావట్లేదు నీకు మతిస్థిమత ఉందో లేదో నాకు అయితే అర్థం కావట్లేదు ఇద్దరు ముగ్గురు తెలుగు నాయకు తెలుగుదేశం నాయకులు వంద కోట్లు కుంపు ఈ నాలుగు వందల ఎకరాలకి ప్యాకేజ్ ఇస్తే ఎంత అవుతుంది నీకు తెలుసా అసలు నాలుగు వందల ఎకరాలకి ప్యాకేజ్ ఇస్తే ఎన్ని కోట్లు అవుతుంది మరి అదే తెలియకుండా వంద కోట్లు ఎట్ట దొరుకుతుంది దానికి మొత్తం ఈ ప్యాకేజ్ వంద కోట్లు అవదనుకుంటున్నాం మరి వంద కోట్ల కొమ్ముకోని అట్టు జరుగుతుంది ఇక్కడ మంచి అచీవ్మెంట్ మీడియా మంత్రులు నేను కోరుతున్నాను అయ్యా మీ ద్వారా కూడా ప్రజలకు అఫీల్ చేస్తున్నాను శేఖర్ అయ్యాన పాత్ర గారు వచ్చిన తర్వాత అద్భుతమైన కార్యక్రమాలు జరిగాయి ప్రతి గ్రామంలో మౌలిక వసతులు జరిగాయి అవునా కాదా ఈ మా చెట్టుపాలెం గ్రామానికి కాఫీ ప్లాంట్ తీసుకొచ్చారు అవునా కాదా ఆంధ్ర కాదేనంలో ఉన్న రెండు వందల తొంభై ఐదు ఎకరాలు మళ్ళీ ఏపీఎస్ ల్యాండ్ ల్యాండ్ వర్క్ చేసుకున్నారు అవునా కాదా తరాల తరాల నుంచి ఉండిపోయిన ఏడు వందల ముప్పై ఏడుని ఎవడో సర్వే చేయకపోతే దాన్ని కూడా సర్వే చేసి హక్కుదారుని ముందు తీసుకుంటారో తీసుకోరో పక్కన పెట్టండి ముందు అబ్దు అలా హక్కుదారులు గుర్తించారా అది అవునా కదా ఎవరు గుర్తించారు స్పీకర్ అయ్యని పత్రికారు కదా తరాల తరబడి ఉన్న మన వాక రోడ్ని ఎలా పూర్తి సర్వేగంగా జరుగుతుంది మరి అది రోడ్డు జరిగితే ప్రాంతానికి మనం కూడా మంచిది కదా అది అవునా కదా ఇవన్నీ అవునా కాదా మరి ఇంత మంచి అచీవ్మెంట్ జరుగుతున్నప్పుడు ఎంత మంచి పరిపాలన జరుగుతున్నప్పుడు సహకరించాలి తప్ప కానీ ఈవేళ మీరు ఇలాంటి సౌకార ఆరోపణలు చేయడం సరికాదు మీకు ఏదైనా చేతనై ఉంటే నేను ఇప్పుడే కోరుతున్నాను డిమాండ్ చేస్తున్నాను మరి మాజీ ఎమ్మెల్యే గారి దీన్ని కంప్లీట్ చేయాలా అయ్యా డెబ్బై మూడులో ఐదు సర్వే నెంబర్ తాలూకెల్సి మీరు ఆన్సర్ చేయండి దీనికి ఆన్సర్ చెప్పండి మీరు దీని ముందు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అది దీని విలువ ఇరవై కోట్ల రూపాయలు మెయిన్ రోడ్ నాలుగు ఉంది సుమారు మూడు వందల అడుగులు వెడాలిపోయారు ల్యాండ్ ఐదు ఎకరాలు ఎనభై ముట్టుకున్నారు ఈ భూమిని ఎందుకంటే చాలా అవసరం ఉన్నాయి లభించి పరంగా స్కూల్లో అవ్వచ్చు కాలేజీలో అవ్వచ్చు వాళ్ళు డబ్బులు ఏంటి ఇలాంటి భూములు ప్రభుత్వం ఎవరైతే ఆక్రమ ఆక్రమం తొలగించి భూములు కూడా హ్యాండ్వర్ చేసుకోలిగితే ప్రభుత్వ అవసరాలకు వాడండి అదే ఇంకోటి కూడా చెప్తున్నా ఫీల్ ఇప్పుడు ఎందుకంటే నీకు నన్ను చూసి భయపడుతున్నట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో నేను చెప్పిన దాని కారణం చెప్పకుండా మీ నాయకుల చేత వ్యక్తిగత ఆల్రెడీ వ్యక్తి వ్యక్తిగత దోషం చేస్తున్నావు నేను ఒకటి చేస్తున్నాను ఓకే నేను ఇప్పుడు అలాగని నా దగ్గర ఏదైనా ఉందా అని అనుకుంటే నేను కూడా వదులుకోవడం సిద్ధంగా ఉంటాను నేను ఎవరికైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది నువ్వు సిద్ధంగా ఉన్నావా ఎవరికైనా పేద ప్రజలు చేయడం కోసం నేను సిద్ధంగా ఉంటాను నువ్వు సిద్ధంగా ఉంటావా దీనికి ఆన్సర్ చే అంతేగాని బాగా ఉన్న మండలాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుకు ముందు ఈ ఏడు వందల డెబ్బై మూడు ఐదు సర్వే నెంబర్ ప్రభుత్వానికి అప్పచెప్పు అప్పచెప్పు నువ్వు ఏదైనా మాట్లాడుతున్నా ఆన్సర్ చెప్తావు థ్యాంక్ యూ